మాధురి సీమంతానికి వచ్చిన ముత్తైదువులకి నిషి కాళ్ళకి పసుపు రాస్తూ ఉండగా వాళ్ళ చెంపలకి గంధం పెడుతూ ఉంటుంది నవ్వుతూ జగదాత్రి. ఆనందంగా కూర్చుంటుంది మాధురి సోఫాలో. ఆ ముత్తైదువ నిషిని ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా నిషి, నీకన్నా వెనక పెళ్ళైన నీ ఆడపడుచు నెల తప్పి సీమంతం చేసుకుంటుంది, మరి నీ సంగతి ఏంటి, ఇంకా ఏ విశేషం లేదేంటి, ఏదైనా ప్రాబ్లమా అని అడిగేస్తుంది. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. వైజయంతి, జగదాత్రి, కౌశికి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. కానీ ఆ మాటకి కోపం తెచ్చుకున్న నిషి కోపంగా పైకి లేచి, how dare you, what are you talking, అలా ఎందుకు మాట్లాడుతున్నారు, మీకెంత ధైర్యం అలా మాట్లాడడానికి అని నిషి ఆవిడపై అరుస్తూ ఉండగా ఇక ఆవిడ అందులో తప్పేముంది, అడగడంలో తప్పేమీ లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందా కనుక్కోవడంలో తప్పేముంది అని ఇంకా చులకనగా మాట్లాడుతుంటుంది ఆవిడ. అప్పుడు జగదాత్రి తట్టుకోలేక ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళకి కనాలి అనిపించినప్పుడు వాళ్ళు ప్లానింగ్ చేసుకుంటారు, మధ్యలో మీకెందుకండి అవన్నీ అని జగదాత్రి విసురుగా ఆ ఆవిడని అనేస్తుంది. అయ్యో అందులో తప్పేముంది, నా ఒక్కదాని నోరంటే మీరందరూ మూయిస్తారు, కానీ వాడ వాడంతా అదే కోడై కూస్తుంది కదా, వాళ్ళ నోర్లు ఎలా మూయిస్తారు, అయినా నిన్ను కూడా అదే ప్రశ్న వేయాలి అనుకున్నాను, నీకు కూడా ఇంకా పిల్లలు లేరు కదా, అక్క వారసత్వమే చెల్లెలికి వచ్చినట్టుంది, ఇద్దరికి పిల్లలు కనే యోగం లేదేమో అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది ఆవిడ. జగదాత్రి నిషి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. జగదాత్రి బాధగా కేదార్ వైపు చూడగా కేదార్ జగదాత్రిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక ఆ గొడవ పెద్దదవుతుందా, జగదాత్రి ఎలా సద్దు మరిగేలా చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.